ఇక ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ప్రభుత్వ కాలేజీల్లో చదువుకునే విద్యార్థులకు నాణ్యతతో కూడిన మధ్యాహ్న భోజనం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకున్న సంగతి తెలిసిందే. ఇక ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారిక జీవోను విడుదల చేసింది. విద్యార్థుల చదువుకు పేదరికం అడ్డు కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం మధ్యాహ్న భోజనం ప్రారంభిస్తున్నట్లు తెలిపింది. ఇకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అమలుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. 2025 జనవరి 1 నుండి 475 జూనియర్ కళాశాలలో కొత్త సంవత్సరం కానుకగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందించనున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఈ పథకానికి మొత్తం 115 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. దీనికి సంబంధించి డ్రై ఫాట్లను తగ్గించాలని లోకేష్ ప్లాన్. ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్ విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం అందించాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిర్ణయించారు. ఇక రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో హాజరు శాతాన్ని మెరుగుపరచడం, విద్యా ప్రమాణాల మెరుగుదల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు.
అదేవిధంగా పనితీరు ఆధారంగా ప్రభుత్వ విద్యా సంస్థలకు రేటింగ్ విధానాన్ని కూడా ప్రవేశపెట్టాలని మంత్రి లోకేష్ నిర్ణయించారు.
ఇక ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ మంగళవారం రోజున ఉండవల్లిలోని తన నివాసంలో పాఠశాల విద్య, ఇంటర్మీడియట్ విద్యాశాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక ఈ సమావేశంలో పాఠశాల విద్యా కార్యదర్శి కోనా శశిధర్, కమిషనర్ విజయరామరాజు, ఇంటర్ విద్యా డైరెక్టర్ కృతికా శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పేదరికం కారణంగా 10వ తరగతి తర్వాత విద్యార్థులు ఇంటర్ చదువుకు దూరమవుతున్న తీరును మంత్రి లోకేష్ పరిశీలించారు.
అలాగే విద్యార్థులు ఇంటర్తో పాటు ఉన్నత చదువులు చదివేలా ప్రభుత్వం ప్రోత్సహించాలన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనాన్ని అందించడం ద్వారా డ్రైఫాట్లను కొంతమేర తగ్గించగలమని లోకేష్ అభిప్రాయపడ్డారు.
ఈ మేరకు ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించిన సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలో చదవడంలో వెనుకబడిన విద్యార్థులపై పర్యవేక్షణ.
ఇంటర్మీడియట్లో వెనుకబడిన విద్యార్థులకు క్వశ్చన్ బ్యాంక్, అలాగే స్టడీ మెటీరియల్ను కూడా అందించాలని మంత్రి నారా లోకేష్ కోరారు. అలాగే చదవడంలో వెనుకబడిన విద్యార్థులను పర్యవేక్షించేందుకు ఆయా కళాశాల లెక్చరర్లు, సిబ్బందిని కేర్ టేకర్లుగా నియమించాలని అధికారులను ఆదేశించారు.
ప్రభుత్వ జూనియర్ కాలేజ్ భవనాలకు సంబంధించి బాగా దెబ్బతిన్న వాటికి మరమ్మతులు కూడా చేపట్టాలని ఆదేశించారు. వాస్తవానికి గతంలో టీడీపీ ఈ మధ్యాహ్న భోజన పథకం అమలు చేసింది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం దాన్ని అమలు చేయలేదు. దీంతో తాజాగా మళ్ళీ ఆ పథకాన్ని అమలు చేయాలని ఈ ప్రభుత్వం నిర్ణయించింది.